అవును, కొందరు సంపాదించడం ఎంత కష్టమో తెలుసా? కొందరికేమో చాలా సులువు సంపాదించడం, కొందరికి ఊరికేనే డబ్బులు వస్తాయి. కానీ కొందరు ఒక్కొక్క రూపాయి సంపాదించాలన్నా ఎంతో కష్టపడతారు. కొందరికి మాత్రం డబ్బులు చాలా ఈజీగా వచ్చేస్తాయి. అది వందలైనా కావచ్చు, వేలైనా కావచ్చు, లక్షలైనా కావచ్చు. అరే కొందరిని చూడండి, వాడు ఒక్క రూపాయి, 2 రూపాయలు, 3 రూపాయలు, 100 రూపాయలు, వాడు రూపాయి రూపాయి పోగేసుకుంటూ కష్టపడాలి. సంపాదించాలంటే ఎన్నో రోజులు, ఎన్నో సంవత్సరాలు పడుతుంది. అలా వాడు రూపాయి రూపాయి కష్టపడి సంపాదించి కూడబెట్టుకున్న దాన్ని ఎవడో ముక్కు ముఖం తెలియనోడు వాడి ఆనందానికి, వాడి ఏదో వాడి ఆనందం కోసం ఒకరి రూపాయిని గుంజుకొని తిని వాడు ఆ వేరే వాళ్ళ డబ్బులతో వాడు చాలా జల్సాలు ఎంజాయ్ చేస్తాడు. కానీ వాడి ఉసురు, వాడి ఏడుపు మాత్రం ఎంత దారుణంగా తాకుతుంది తెలుసా వాళ్ళకి? వీడు ఈ రోజు రూపాయి తనది తీసుకొని సంతోషంగా ఆనందంగా గడిపి ఎంజాయ్ చేశానని తను అనుకుంటాడు. కానీ ఆ దేవుడు మాత్రం ఆ రూపాయికి 100 రూపాయలే కావచ్చు, 1000 రూపాయలే కావచ్చు, ఏదో ఒక విధంగా మాత్రం తనకి నష్టం జరిగేలా చేస్తాడు. అది రూపేనా కావచ్చు, వస్తు రూపేనా కావచ్చు, లేదా రూపాయలలో కావచ్చు, లేదా వాళ్ళకి ఏదైనా దెబ్బలు తాకి కానీ ఇంకా ఏదైనా కానీ దానివల్ల ఒక్క రూపాయికి 1000 రూపాయల నష్టం అయితే ఖచ్చితంగా జరుగుతుంది. ఒక్కరి సంపాదనను మనము, ఒక్కరి కష్టాన్ని మనం తినడము అది చాలా తప్పు. వీలైతే నువ్వు సంపాదించుకున్న రూపాయిలో నువ్వు తిను, నువ్వు సంతృప్తి పడు. కానీ ఇంకొకరిది ఎలా తీసుకున్నా, ఏది ఎలా తీసుకున్నా, ఎలా గుంజుకున్నా తీసుకున్నా, అది ఎలా తీసుకున్నా ఒకరి కష్టార్జితం మనం తిని ఎంజాయ్ చేయడం అనేది, అది ఏదో సంతోషం అనేది అది తప్పు, అది కరెక్ట్ కాదు. సపోజ్ ఎగ్జాంపుల్ గా ఒకడు ఒక కోడిని పెంచుతున్నాడు అనుకోండి, ఒకడు ఒక కోడిని చాలా రోజుల నుంచి పెంచుకుంటున్నాడు. వాడికి తెలవకుండా ఆ కోడిని గుంజుకొని లేదా దొంగతనం చేసి నువ్వు తింటావు. అది నీకు చాలా సంతోషాన్ని కలిగిస్తుంది. ఎందుకంటే ఒకడిది దొంగతనం చేసి తిని నువ్వు ఎంతో ఆనందంగా ఫీల్ అవుతావు. కానీ అది తెలిసి చేసినా తెలవక చేసినా, నువ్వు ఏదో దేనికోసమో చేసినా అది మాత్రం వాడి కష్టార్జితం నువ్వు తీసుకున్నట్టే. వాడికి ఆ ఒక్క కోడి ఒక నెల రోజుల కష్టం కావచ్చు వాడిది, లేకపోతే ఆ ఒక్క కోడి వాడికి నెల రోజులు తిండి పెడుతుందేమో. అలాంటి దాన్ని నువ్వు తీసుకొని నువ్వు చాలా ఆనందంగా చాలా సంతోషంగా నువ్వు దాన్ని తింటావు. వాడి ఏడుపు, వాడి కన్నీరు అది ఒక రోజే కావచ్చు, 2 రోజులదే కావచ్చు, 4 రోజులే కావచ్చు, లేదా నెల రోజులదే కావచ్చు. కానీ వాడు ఏడ్చిన రోజు వాడి బాధ మాత్రం నీకు ఖచ్చితంగా తాకుతుంది. ఒకరి రూపాయి తీసుకొని ఒకరిది గుంజుకొని నువ్వు సంతోషపడుతున్నావని అనుకుంటున్నావు, నువ్వు ఏదో చేశాను అని అనుకుంటాను. ఒక జామకాయ చూడండి, దొంగతనం చేసి తింటే వాడికి ఏదో తెలియని ఫీలింగ్ అనిపిస్తుంది. కానీ అది తప్పు. తెలిసి చేసినా తెలవకుండా చేసినా తప్పు తప్పే. అది నీకు ఏదో ఒక రూపంగా తెలిసి చేస్తే ఒకలా, తెలవకుండా చేస్తే ఒకలా, తప్పు తప్పే అండి ఎలా చేసినా కానీ. సో అది ఖచ్చితంగా మనకి కర్మ రూపంలో ఎదురవుతుంది. అది ఒక రోజుకే కావచ్చు, 2 రోజులకే కావచ్చు, నెల రోజులకే కావచ్చు, సంవత్సరంలో కావచ్చు. కాబట్టి మనం సంపాదించుకున్న రూపాయి మనం తినడానికి ప్రయత్నిద్దాం, ఓకేనా? ఇంకొకరి పైసలు మనకొద్దు, ఇంకొకరి కష్టం మనకొద్దు, ఎలా అయినా కానివ్వండి మనకొద్దు.
ఫ్రీగా వచ్చినా ఏది వచ్చినా మనకు మన కష్టం మనం తిందాం. మనం కష్టపడ్డ రూపాయి మనకు కావట్లేదు. అలాంటప్పుడు ఇంకోరి కష్టాన్ని మనం తీసుకొని దాంట్లో తృప్తి పడడం అనేది కరెక్ట్ కాదు. దాన్ని ఎంజాయ్ చేయడం అనేది అదేదో మనం సంతోషంగా ఫీల్ అవుతాం, కానీ వాడు మనం దొంగతనం చేసి సంతోషంగా ఫీల్ అవుతాం, కానీ పోడగొట్టుకున్న వాడి బాధ మాత్రం ఒక్కసారి ఆలోచించండి.